Revanth Reddy దొంగ హామీలు ఇచ్చారు, వంద శాతం రుణమాఫీ నిజమైతే రాజకీయ సన్యాసం చేస్తా అంటూ ktr. ఈ కార్ రేస్ అంశంపై చర్చకు సిద్ధమే, దమ్ముంటే ప్రజా సమస్యలపై అసెంబ్లీలో చర్చ పెట్టాలి, అసెంబ్లీ సమావేశాలు పదిహేను రోజులు నిర్వహించాలి, కాంగ్రెస్కు ఓటేసినందుకు ప్రజలు బాధపడుతున్నారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శలు అంటూ ఇక్కడ రేవంత్ రెడ్డి దొంగ హామీలు ఇచ్చిండ్రు అంటే ఒక్కటి కాదు రెండు కాదు అన్ని హామీలు దొంగ అని తేలిపోయినాయి. ఎందుకంటే సంవత్సర కాలం అయింది కాబట్టి, ఒక సంవత్సరం అయిపోతుంది కాబట్టి దొంగ హామీలు అనేది తెలిసిపోతుంది. మరి సంవత్సర కాలంలో మీ ప్రయత్నాన్ని బట్టి చెప్పొచ్చు మీరు అసలు చేయగలుగుతారా చేయలేరా, ఎన్ని సంవత్సరాలు చేస్తారు అనేది ఓ లెక్కకు వచ్చేసింది. తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఒక లెక్కకు వచ్చేసింది. మీరు ఎన్ని రోజుల్లో చేస్తారనేది తెలిసిపోయింది. ఇక వంద శాతం రుణమాఫీ నిజమైతే రాజకీయ సన్యాసం చేస్తా, ఇట్లయితే నేను వార్తలు కూడా బంద్ చేస్తా. ఒకవేళ వంద శాతం కనుక రుణమాఫీ చేసినామని చెప్పేస్తే ఇక నేను వార్తలు కూడా బంద్ చేస్తా, అవసరం కూడా లేదు. నా దగ్గర ఉన్న ఈ లెక్కలు, ఎంతమందికి రుణమాఫీ కాలేదు, ఎంతమంది రైతులు ఏ ఏ కారణాల చేత వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకు రెండు లక్షల కంటే పైన వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదని నా దగ్గర పూర్తి లెక్క ఉన్నది. లక్షలాది మంది లెక్కల ఆ రైతుల లెక్క ఉన్నది. దాంతోపాటు బ్యాంకులకి పోయి కట్టొచ్చిన డబ్బుల లెక్క కూడా మన దగ్గర కొంత డేటా ఉన్నది. ఎంతమంది కట్టిండ్రు, ఎన్నెన్ని లక్షల రూపాయలు అక్కడ కట్టొచ్చిండ్రు, కట్టేస్తే మరి ఇలా బ్యాంకోడు సపోర్ట్ చేయడు, అటు వ్యవసాయ శాఖ అధికారులు సపోర్ట్ చేయరు, ఇటు ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయకపోతే మరి ఎట్లా, ఎవరు తీసుకుంటారు దీని బాధ్యత? అందుకే ktr అన్నట్టుగా నేను కూడా అంటా ఉన్నా, వంద శాతం రుణమాఫీ చేసినామని మీరు చెబితే నేను నా వార్తలు చెప్పడం బంద్ చేస్తా, అది ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను. ఇప్పుడు అట్లాంటివి అయితే నా దగ్గరకు వస్తున్న కాల్ రికార్డు, ప్రతి రికార్డు ప్రతి రైతు ఇచ్చిన స్టేట్మెంట్ లాంటిది. నాకు మాట్లాడుతున్నటువంటి ప్రతి రైతు చెప్తున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క రైతుది ఒక్కొక్క స్టేట్మెంట్ లాగా అది. ఇంతమంది రైతులు అంటే వేలాది మంది రైతులతో నేను మాట్లాడినా ఇప్పటివరకు ఈ మూడు నాలుగు నెలల్లో ఒక వేల వేల మందికే, ఇక వందల మంది కాదు వేలు దాటింది, వేలాది మంది రైతులకు మాట్లాడినా, మెసేజ్ పెట్టినా, రిప్లై ఇచ్చినా, యూట్యూబ్లో కూడా రిప్లై ఇస్తా ఉన్నా, కంటిన్యూగా కంటిన్యూగా చేస్తున్నటువంటి రైతుల బాధని మరి ఎందుకు అర్థం చేసుకుంటలేదు? మరి వంద శాతం పూర్తయితే ఇప్పుడు నాకు ఫోన్లు చేస్తున్న వాళ్ళంతా ఎవరు? ఆల్రెడీ మాఫీ అయిపోయి ఇప్పుడు కావాలని టైంపాస్కి ఫోన్ చేస్తున్న వాళ్ళ, లేకపోతే మళ్ళా ప్రభుత్వం నుంచి డబల్ డబ్బులు దొబ్బుదామని చూస్తున్న వాళ్ళ? అర్థం చేసుకోవాలి ఒకసారి. అందుకే ktr కూడా వంద శాతం రుణమాఫీ నిజమైతే మరి చెప్పుడు, నేను రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్తూ, ఇక ఈ కార్ రేస్ మీద నా పైన ఏదైతే ఆరోపణలు వచ్చినాయో అవసరమైతే నేను దాని చర్చకు సిద్ధమని చెప్తా ఉన్నాడు. సో అందులో తప్పు చేస్తే మెడలు బట్టి నొక్కపోరు, ఎవడద్దన్నాడు? ktr ఏం మా చుట్టం కాదు, ktr ఏం మా చుట్టం కాదు, kcr కూడా మాకు చుట్టం కాదు. ఎవరి కోసం మిమ్మల్ని తిడతలేము మేము. తిట్టడం అనేది కూడా తిట్టడం కాదు, అది మా బాధ చెప్తున్నాం, మా ఆవేదనకు అట్లా ఉన్నది, మరి మా ఆక్రోశం అది. ఇంకెట్లా చెప్పాలి చెప్పండి. మరి ఇప్పుడు మీరు చేస్తామని చెప్పి చెయ్యకపోగా అయిపోయిందని చెప్తే మరి బాధ అవుతుందా కాదా, కడుపు కాలుతుందా కాలదా చెప్పన్నా వద్దా? మీకు మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి కదా. మీకు మంచిగా చెప్తే చెవికి ఎక్కుతలేదు కదా, పెయిన్ వారినట్టు కూడా అనిపిస్తలేదు కదా. అందుకోసానికే మీకు ఖచ్చితంగా ముళ్ళుగర్రతో పొడిచే ప్రయత్నమే మేము చేస్తూ ఉన్నాము. ఒక్కొక్కలకు ముక్కు ముగ్దాలు కట్టి గుంజుకపోవాలి, ముక్కులు దిగేలాగా గుంజుకపోవాలి, అప్పుడే పనిచేస్తారు, లేకపోతే చెయ్యరు వీళ్ళు. మరి అందుకోసానికే ktr తప్పు చేసిండు, ఈ కార్ రేస్లో నిజంగానే కోట్ల రూపాయలు దండుకున్నాడంటే తీసుకుపోయి జైల్లో పెట్టుకోరు, యానన పెట్టుకోరు. వాళ్ళన పెడితే మేము అడ్డం పడ్డామా? కవితను జైల్లో పెడతా అంటే పెట్టుకోరు అని చెప్పారు, బరాబర్ తప్పు ఉంటే పెట్టుకోరు అని చెప్పిర్రు. తెలంగాణ సమాజం ఏమైనా బయటకు వచ్చి ఒర్ర ఒర్రిందా, లొలిపెట్టిందా? మా కవితక్కని ఎట్లా పెట్టిర్రు, మా బతుకమ్మని ఎట్లా పెట్టిర్రు అని అడిగిందా? తప్పు చేస్తే ఎవడు సహించడు. వాడు సంపాదించుకొని వాళ్ళు బాగా పెద్దలు అయిపోతే వాళ్ళని మేము ఎవరం కూడా సహించే పరిస్థితి ఉండదు. తప్పు చేసి తప్పు చేసి వాడు కనుక వెనకేసుకుంటే ఎవరినైనా సరే సహించే పరిస్థితి ఉండదు, వాడు ఇంటోడైనా సరే బయటోడైనా సరే. అదే నువ్వు తప్పు చేయకుండా తప్పు చేయకుండా నిజాయితీగా కష్టపడి నిజాయితీగా చేసుకో, నువ్వు ఏదైనా ఉంటే బయటకు రా. అంతేగాని తప్పు చేస్తే ktr తీసుకుపోవాలని మీకు షోకుంటే తీసుకుపోర్రి, మేమేం అడ్డం పడతలేం మేము. కాకపోతే ఈ వన్ ఆర్ టూ డేస్లో ఫైనల్ అయిపోతూ ఉంది, KTRని తీసుకుపోయే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. తప్పు చేసిండా లేదా అనేది మనకు దాని తర్వాత వాళ్ళు ఇచ్చే రిమాండ్ రిపోర్ట్ని బట్టి తెలుస్తుంది. ఏ ఏ కేసులు ఫైల్ చేస్తూ ఉన్నారు, ఏ ఏ సెక్షన్ల కింద కేసులు పెడితే అది ఎట్లాంటి ఆధారాలు ఉన్నాయనేది కూడా మనకు అతి త్వరలో తెలిసిపోతుంది. తర్వాత బెయిల్ విషయంలో కూడా ఆ చర్చలప్పుడు కూడా తెలుస్తుంది అది ఏం జరిగింది అనేది.